వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు భారతీయ జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి. పురంధరేశ్వరి గారి నాయకత్వం వర్ధిల్లాలి. పురంధరేశ్వరి గారి నాయకత్వం వర్ధిల్లాలి. నడ్డా గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ప్రముఖ సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ రథసారథి, ఈరోజు భారత రత్న అవార్డు స్వీకరించిన మాన్యశ్రీ గౌరవనీయులైన లాల్ కృష్ణ అద్వానీ గారికి భారతరత్న అవార్డు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాదు, అందరికీ ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషపడుతున్నారు. భారతీయ జనతా పార్టీ రథసారథిగా ఉండి ఈ భారతదేశంలో అయోధ్యలో రామ మందిరం నిర్మాణం చేయాలని ఒక రథాన్ని ఎక్కి రథసారథిగా భారతదేశం మొత్తం కూడా చుట్టుముట్టిన మహనీయుడు లాల్ కృష్ణ అద్వానీజీ. ఆయన సంకల్పించిన ఈ అయోధ్య రామ మందిర నిర్మాణం ఈరోజు పరిపూర్ణంగా ఈ నరేంద్ర మోడీ గారు భారత ప్రధాని చేసి చూపించడం జరిగింది. అలాంటి జాతి కోసం, జాతి పునర్నిర్మాణం కోసం, దేశం కోసం, ధర్మం కోసం నిరంతరం రాత్రి పగులు కష్టపడి ఈ దేశం నలుమూలలా తిరిగి జాతి చైతన్యం చేసిన మహోన్నతమైన వ్యక్తి లాల్ కృష్ణ అద్వానీ గారికి భారతరత్న అవార్డు ఇవ్వటం ఈరోజు ఎంతో సంతోషదాయకం.